ఇరవై నాలుగవ పాసురము. తాను ఆసీనుడైన తరువాత ఆమె అతనికి మంగళాశాసనము చేయడం ప్రారంభిస్తుంది. పరమాత్మకు మంగళాశాసనము చేయడమే పెరియాళ్వారి యొక్క ముద్దు బిడ్డ అయిన ఆండాళ్ యొక్క లక్ష్యం. అతని నడకను చూసి ఆండాళ్ మరియు ఆమె స్నేహస్తులు సీతా పెరాటిలాగా దండకారణ్యములోని మునులులాగా పెరియాళ్వారి మాదిరిగా మంగళాశాసనమును గావిస్తారు. లేత పాదాలు కలిగిన శ్రీకృష్ణ పరమాత్మను నడిపించేయేనని వారు బాధ చెందుతారు. అన్రుపులగ
அன்றுவல கமலந்தாய் ஆடிப்போத்தி சென்றங்கு தென்னிலங்கை சத்தாய் திரள் போத்தி போன்ற சகட முத்தரைத்தாய் புகழ் போத்தி கங்கு கொடிதா விரித்தாய் கஜல் போத்தி கன்று குடித்தா விழித்தாய் புறம் போத்தி வெந்து பகை கருக்கும் கையில் போத்தி என்றென்றும் சேவகமே ஏத்தி பறை கொள்வான் இந்து யாம் வந்தோம் விளங்கேலோரெம்பாவாய்.
andru ivvulagam మలంద ఆడిపోతి సన్నంగు తైనరగై శర్రాయ్ తీరల్ పోర్ది వాంద చగడ ముదైత్తాయ్ పొగల్ పోర్తి కండు కుణిలా వెనరాయ్ కడల్ పోర్తి కుందుకుడై మేడత్తాయ్ పగల్ పోర్తి వెందుకు పైగేరుக்கும் నిన్ కయ్యల్ పోల్ పోర్తి నెందును సేవగమే ఏத்தி పరై కొడవాన్ ఇందియాం వందం విరంగాలరుంబావాయ్. పోత్తి అన్న పదము చిరకాలము వర్ధిల్లు అని మంగళాశాసనము సూచిస్తుంది. ఆనాడు దేవతల కోసము ముల్లోకములలో కొలిచినటువంటి మీ దివ్య పాదారవిందములకు మంగళం. సుందరమైన లంకకు వెళ్ళి రావణుడిని చండాడిన మీ బాహుపరాక్రమములకు మంగళం. శ్రీకృష్ణులకు రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని చంపుటకై ఆ బండికి తగినట్లుగా కాలు చాచి నేల కూల్చిన మీ ప్రతిమ కీర్తికి మంగళం. వస్త్రముపై ఆవేశించిన అసురునితో వెలగచెట్టుపై ఆవేశించిన అసురుని చంపుటికై రాయిని విసిరినట్లుగా వెలగ చెట్టుపైకి దూడను విసిరినప్పుడు ముందు వెనుకకు పాదములుంచి నిలిచిన మీ దివ్య పాదములకు మంగళం. గోవర్ధన పర్వతమును గొడుగువలె ఎత్తిన మీ వాత్సల్యమునకు మంగళం. శత్రువులను సమూలముగా పెకలించి విజయమునార్జించి ఇచ్చడి మీ హస్తము అందరి వేలాయుధమునకు మంగళం. ఈ ప్రకారముగా నీ వీరచిత్రములని కీర్తించి పర అను వ్రత సాధనను అందును మేరీ నాడు వచ్చినారము అనుగ్రహింపము.